ఏయ్ హలో అండి, నమస్తే. సో ఈరోజు మా యానివర్సరీకి విష్ చేసిన మీ అందరికీ కూడా thank you so much. మార్నింగే రెడీ అయిపోయాము. బుజ్జి పాప చూడు ఎట్లా మ్యాచింగ్ వేసుకుందో, క్యాప్తో సహా సాక్స్తో సహా ఎవ్రీథింగ్ అన్నీ మ్యాచింగ్ వేసుకుందమ్మా.
మ్యాచింగ్ బాగున్నాయమ్మని, చాలా బాగున్నాయి.
మ్యాచింగ్ పాప, స్టైల్ పాప కదా మరి, అన్నీ మ్యాచింగ్ వేసుకుంటుంది. నన్ను డామినేట్ చేస్తుంది కదా కదరా,
కుందనిక, హలో కుందనిక, ఇటుడమ్మా. హలో
స్టైల్ పాప కదా, అందుకే అన్నీ మ్యాచింగ్ వేసుకుంది. ప్రతి ఒక్కటి మ్యాచింగ్ వేసుకొని నన్ను డామినేట్ చేసేస్తుంది. యానివర్సరీకి విష్ చేసిన మీ అందరికీ కూడా thank you so much అండి. చెప్పు అందరికీ thank you. Chandu కూడా thank you చెప్తున్నాడండి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. అబ్బో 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 ఇది చూడండి,
కుందనిక, నో మా, నో నో, వద్దు వద్దు, అది పీకొద్దు, తర్వాత పీకాలి.
వద్దు టెంపుల్ వద్దురా, వద్దు నాన్న, వదిలేసేయి.
వీడియో షూట్ అప్పుడు పీకద్దు, తర్వాత పీకాలి. వీడియో షూట్ అయిపోయిందా మీకు గట్టిగా?
టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయినామండి. ఇలా రెడీ అయ్యాను. నా శారీ ఫుల్ లుక్ కూడా చూపిస్తాను మీకు. లైట్ లైట్ కలర్ కాంబినేషన్లో కట్టుకున్నాను ఫస్ట్ టైం శారీ కలర్లో. అండ్ బుజ్జితల్లి ఏమో ఇట్లా రెడీ అయిపోయింది. అనుకోకుండా మ్యాచ్ అయ్యాయి ఇవన్నీ. అంటే క్యాప్ ఉందని చెప్పి నేను ఇది తీసుకోలేదు, మామూలుగా అక్కడ మ్యాక్స్లో కనిపించిన డ్రెస్ తీసుకున్నాను. ఇంటికి వచ్చాక చూస్తే క్యాప్ మ్యాచ్ అయిపోయింది, సాక్స్ మ్యాచ్ అయిపోయింది. ఇవన్నీ పాతవే. బుజ్జి తల్లి చూడండి, బుజ్జి పాప క్యూట్గా ఉంది. పొద్దునే లేచింది, రెడీ అయింది. టక్ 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 టక్.
కుందనిక,
స్టైల్ చేస్తుంది బాగా కదా, స్టైల్. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పు నాన్న, అందరు నీకే విష్ చేస్తూ ఉంటారు ఎవ్రీడే. నియర్ బై ఉన్న టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయానండి. అబ్బా. సో ఇంకా ఈవినింగ్ బిర్లా మందిర్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అమ్మో, నిన్న డీమార్ట్ వెళ్ళామన్నమాట. డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తీసుకొచ్చాను. సో ఏమేమి తెచ్చుకున్నాము ఏంటి, నిన్నటి వ్లాగ్ అనేది ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను మీతో. ఎందుకంటే ఎవ్రీడే ఒక వ్లాగ్ పెడతా అని చెప్పాను కదా, సో అందుకని ఈరోజు కూడా వ్లాగ్ వస్తుంది. యానివర్సరీ అయినా, బర్త్డే అయినా, ఫెస్టివల్ అయినా, ఏదైనా మనం బ్రేక్ ఇచ్చేదే లేదు మన వీడియోస్కి కదా నాన్న. బాగా డెడికేటెడ్గా వర్క్ చేస్తాం కదా మనం. ఈరోజు ఎందుకు అసలు కెమెరా చూడట్లేదు, ఎందుకురా కెమెరా చూడట్లేదు? ఓకే, పక్కన కూర్చోబెడదాం ఇక. మాట్లాడు, సబ్స్క్రైబర్స్తో మాట్లాడు.
ఏమైంది, ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు?
కుందనికా వస్తుందా?
టిక్ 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 టిక్. నిద్ర వస్తుంది అసలు కదా.
నిద్ర వస్తుందా అమ్మా? నిద్ర వస్తుందా? బజ్జుకుంటావా?
Tick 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 tick. Kundanika ఇటు చూడు నాన్న, హలో ఇటు చూడు ఒకసారి. నువ్వు ఎందుకు ఈరోజు ఇంత స్టైల్ చేస్తున్నావు చెప్పు? ఎందుకు ఇంత స్టైల్ చేస్తున్నావు ఈరోజు? బాగున్నా అని చెప్పా? ఈ డ్రెస్ భలే ఉందిరా. మ్యాక్స్లో తక్కువ ప్రైస్కి ఉందండి ఇది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. కావాలా బొమ్మ కావాలా నీకు? బొమ్మ కావాలా? తీసుకో. సో డిమార్ట్లో చందుతోని ఫైటింగ్ చేసి మరీ స్టీల్ స్పూన్ తీసుకొచ్చా అండి. స్టీల్ గరిట మామూలుగా ఇంట్లో చాలా ఉన్నాయి కానీ నేను ఇండస్ వ్యాలీ కడాయిలు తీసుకున్నాను కదా, దాంట్లోకి ఆ గంటలు పెద్దగా అయిపోతున్నాయి. కర్రీ సర్వ్ చేయగానే మళ్ళీ తీసి పడేయడము, మళ్ళీ అది సపరేట్గా వాష్ చేయడం అంతా అవుతుందని ఇది ఒక్కటి తీసుకుంటే ఎంత గొడవ పెట్టుకున్నాడు, అవసరమా నీకు, ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నాయి. ఇది ఎంత ప్రైస్ తెలుసా? 39 రూపీస్, జస్ట్ 39 రూపీస్ అంతే. ఇది ఒక్కటి తీసుకున్నాను ఇష్టంగా. ఇది నివియాది లిప్ మాయిశ్చరైజర్, ఎప్పుడు ఆఫర్లో ఉంటుంది మనకు, అమెజాన్ కన్నా కూడా తక్కువకు వస్తుంది అనమాట అక్కడ. సో అందుకని ఇది ఎప్పుడు తీసుకుంటాను డిమార్ట్కి వెళ్ళినా. అండ్ హ్యాండ్ బ్యాగ్లో ఒకటి ఉంటుంది, మేకప్ పౌచ్లో ఒకటి ఉంటుంది, బీరువాలో ఒకటి ఉంటుంది, అట్లా ఎక్స్ట్రా ఉంటాయి నా దగ్గర ఇవి. అండ్ ఇది ఒకటి పాండ్స్ది బ్రైట్నింగ్ బ్యూటీ. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్ ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఇది అప్లై చేసుకుంటూ ఉంటాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా సాల్ట్, డిమార్ట్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి బయట నార్మల్ సాల్ట్ తీసుకొస్తే అది సాల్ట్ వేస్తున్న ప్రతిసారి ఏదోలా అనిపిస్తుంది. వైట్ నార్మల్ సాల్ట్ తీసుకొచ్చాను. మేము ఎప్పుడైనా కూడా ఈ సాల్ట్, పింక్ సాల్ట్ యూజ్ చేస్తాం అనమాట, ఇది బాగుంటుంది. సో ఇది ఒకటి తీసుకొచ్చాను. అండ్ ఇదే సాల్ట్ కదా, మన సబ్స్క్రైబర్స్ తెలుసులే, మన రెసిపీస్లో నేను ఇదే చూపిస్తుంటాను కదా.
మనం మ్యారేజ్ అయినప్పటి నుంచి అదే వాడుతున్నాం మనం.
ఇది ఫస్ట్ టైం తీసుకున్నాం, వెజ్ హక్కా నూడిల్స్ అంట. నేను ఎప్పుడు చేయలేదు కూడా.
అంటే ఇవి ఆటా నూడిల్స్ హారిక. మనం మామూలుగా తీసుకుంటే మైదా ఉంటాయి కదా, ఇవి ఆటా నూడిల్స్.
అవునా, బాగుంటాయా?
ఒకసారి చూద్దామని చెప్పి.
చందు ట్రై చేద్దాం హారిక ఇది అన్నాడు, సరే ఇది కూడా చేసి పెడతాను. ఇక పాస్తాతో పాటు <laughs> చందుకు నూడిల్స్ కూడా యాడ్ అవుతాయి.
అంటే రేపటి నుంచి డైట్ ఫాలో అయిదాం అనుకుంటున్నాం కదా, సో మైదా వద్దని చెప్పి. ఇది మాత్రం మైదానే అండి.
ఇది ఒకటి తీసుకున్నాము డిమార్ట్లో, ఇది తక్కువ ప్రైస్లో వస్తుంది, బాగుంటుందండి. పిజ్జా బేస్ 2 వస్తాయి. ఇది ఒకటి తీసుకున్నాను, చేస్తాను పిజ్జా కూడా.
మేము రివ్యూ చేస్తుంటే కుందనిక కూడా రివ్యూ చేయడానికి రెడీగా ఉంది అక్కడ. చేస్తా చేస్తా అంటుంది.
2 minutes కామ్గా ఉండరా నువ్వు.
నువ్వు కూడా చూపిస్తావా ఐటమ్స్? ఐటమ్స్ చూపిస్తావా?
ఇదిగోండి డ్రై రెడ్ చిల్లీ తీసుకొచ్చానండి. ఇది రోటి పచ్చడిలాగా ఏదైనా చట్నీస్ ట్రై చేద్దామన్నా దేంట్లోకైనా బాగుంటుంది. ఇది కొంచెం కొంచెమే తెచ్చుకోవాలి. మనకి డీమార్ట్లో కంప్లీట్గా సెంట్రల్ ఏసీ ఉంటుంది కదా, ఇది ఏసీలో ఉండేసరికి నార్మల్గా బయట తెచ్చి పెట్టామంటే లోపలంతా బూజు వచ్చేస్తుంది. సో ఇది కొంచెం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అవసరం ఉన్నప్పుడు వాడుకుంటాను అనమాట. ఇది ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకొచ్చాను. ఇది నేను తీసుకోలేదు, ఇది చందే తీసుకున్నాడు. అండ్ ఇంకా రెగ్యులర్గా
ఇది నేను తీసుకున్నాను కానీ హారిక తింటుందండి.
లేదు, ఎప్పుడైనా నువ్వు తెచ్చుకున్న స్నాక్స్ ఏమైనా తింటానా చెప్తాను, నువ్వు ఇస్తే, నువ్వు తిను అని ఇస్తే తప్ప ఎప్పుడైనా తిన్నానా?
హారిక తినేస్తుంది. ఈసారి తినేటప్పుడు వీడియో ఇస్తావు నేను. ఆహా, నేను ఇస్తేనే తింటావు కదా.
నువ్వు ఇస్తేనే తింటావు, నువ్వు ఇస్తే తింటా, నేను కావాలని తెచ్చుకొని తినను కదా.
నేను ఇస్తే తింటావా తినవా మరి?
ఇదిగో పప్పులు, మామూలుగా రెగ్యులర్గా ఇంట్లోకి కావాల్సిన పప్పులన్నీ కూడా కొన్ని కొన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చాను. ఎక్కువ ఎక్కువ తీసుకురాను, మాకు డీమార్ట్ దగ్గరే కాబట్టి మళ్ళీ ఏదైనా కావాలంటే వెళ్ళొచ్చు. ఇవి నువ్వే తీసుకున్నావా? నేను చూడలేదు ఇది అసలు.
అంటే స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో ఏం తినకుండా ఇవి తిందామని.
ఇదిగో చందు బిల్లే ఎక్కువ అవుతుంది, నువ్వు మాత్రం ఇన్ని కొనుక్కోవచ్చు. నేను ఒక గంట కొనుక్కుంటే దానికి 39 రూపీస్ గంటకి.
అరే ఇవి నువ్వు తినవా? గంటలు మన ఇంట్లో ఉన్నాయా లేవా? ఫుల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి హారిక అసలు.
ఆ గంట ఉందా? ఆ ఒక్క గంటే అది లేదు, అది కరెక్ట్గా ఇండస్ వ్యాలీ గిన్నెలో అది కరెక్ట్ సెట్ అవుతుంది అని చెప్పి అది తీసుకున్నా.
అవు తర్వాత ఇంకొన్ని రోజులు వెనక కుందనిక తెచ్చి అన్నీ ఇక్కడ వేస్తాయి కదా, అప్పుడు వీడియో తీస్తాను.
ఇది ఒకటి తీసుకున్నాము. ఇదేమో కుందనికకి ఉగ్గు చేయడానికి, ప్లస్ మా సుమూతి గాడికి కూడా ఇవే స్నాక్స్ పెడతా ఉంటాం ఫుల్ మకానా, ఇది ఒకటి తీసుకున్నాం. అండ్ ఇదేమో మురుమరాలు స్నాక్స్ చేయడానికి, అంటే బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి దేనికైనా బాగుంటుంది. గుడ్ నైట్ తీసుకున్నాము. రెగ్యులర్ ఐటమ్స్ ఇంకుంటాయి కదా. ఈ బిస్కెట్స్ ఎవరు తీసుకున్నారు చందు?
అంటే స్మూతీకి పెడదామని.
అందుకే బిల్ ఎక్కువైంది. ఎందుకు బిల్ అయిందా అనుకుంటున్నా. ఇగో ఇవన్నీ వేసుకొని వస్తాడు దాంట్లో. నేనేమో ఆ పల్సెస్ పప్పులు ప్యాక్ చేయించే దగ్గర నేనున్నా, ఈయనేమో ట్రాలీ నింపే పనిలో ఉన్నాడు.
బయటికి పోతే స్ట్రీట్ డాగ్స్ దగ్గరికి వస్తాయి హారిక, ఏమైనా పెట్టడానికి ఏమైనా పెడతారా అని చూస్తాయి అన్నట్టు.
స్ట్రీట్ డాగ్స్ కోసం తీసుకున్నావా?
స్ట్రీట్ డాగ్స్ కోసం తీసుకున్నా.
ఇవి కాకుండా స్ట్రీట్ డాగ్స్కి అయితే ఎవ్రీడే బిస్కెట్ ప్యాకెట్లు కొంటూనే ఉంటాడు ఆ కిరాణా షాప్లో అయితే. ఇదిగో కాజు కాదు బాదం తీసుకున్నాము. ఇది కూడా బ్రేక్ఫాస్ట్ చేయడానికే. ఇవేంటి చందు మళ్ళీ
ఓ ఇది నేను తీసుకోలే హారిక,
ఇది చూస్తే అయ్యా వీళ్ళు ఇవన్నీ తినే ఇట్లా అవుతున్నారు అన్నట్టున్నారు అసలు.
ఇది నేను తీసుకోలే, ఎట్లా వచ్చిందో నాకు తెలియదు.
నేనేదో ప్రోడక్ట్స్ చూపిద్దాం అనుకున్నా, ఇవన్నీ ఇవే స్నాక్స్ ఏమన్నా కిరాణా షాప్లో దొరికేవన్నీ తింటా ఉంటాడు మా చందు.
కాదు హారిక, అది నేను తీసుకోలేదు.
ఇది ఒకటి మళ్ళీ ఇవి కూడా అన్నీ స్నాక్సే మొత్తం.
ఇదైతే నేను తీసుకున్నా, కానీ ఆ చెకోడి అయితే నేను తీసుకోలే హారిక.
గ్రీన్ పీస్. ఇక దీంట్లో కుందనిక ఐటమ్ కూడా యాడ్ అయింది. ఇవి కుందనిక ఐటమ్స్.
ఇంకా సీజర్స్ చూపి, సీజర్స్.
సీజర్స్ ఫస్ట్ టైం తీసుకొచ్చాం డీమార్ట్లో. ఎలా ఉంటాయో చూడాలండి, బాగుంటే నేను మళ్ళీ రివ్యూ చేస్తాను. ప్రైస్ కూడా తక్కువే ఉందని చెప్పి తీసుకొచ్చాను. 149 ఉంది. 149కి 3 వస్తున్నాయి. షార్ప్నెస్ అంతా బాగుందా లేదా యూజ్ చేశాక మళ్ళీ రివ్యూ ఇస్తాను. సో ఇవండి డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే. ఇందులో ఇంట్లోకి నేను తీసుకున్నవి ఒక 1500 2000 కూడా అవ్వలేదు. అన్నీ చందు తీసుకున్నవి ఎక్కువ ఉన్నాయి. మీరే చూసారు కదా, కంప్లీట్గా స్నాక్స్ ఇవన్నీ ఇట్లా తీసుకొస్తా కిరాణా షాప్లో.
ఓ ఇవన్నీ నేను తీసుకోలే హారిక, ఒక గీత ఆ చెకోడి అయితే నేను తీసుకోలే, నాకు తెలియదు అది.
చందుకి ఇట్లా షాప్లో అవన్నీ తీసుకొని తిన్న అలవాటు అనమాట, అందుకే అన్నీ ఇట్లా కొనుక్కొచ్చుకుంటాడు.
ఇది డైట్ అండి, ఇది ఎక్కువ ఫ్యాట్ కాదు అది.
వెజిటేబుల్స్ కూడా అండి, అంతకుముందు సండే సండే వెళ్ళి మార్కెట్లో వెజిటేబుల్స్ తెచ్చుకునే వాళ్ళము. చక్కగా వీక్ అంతా వచ్చేది. ఒక్కొక్కసారి 10-15 డేస్కి సరిపోయేది కూడా, సాంబార్ అట్లా చేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు ఏం చేస్తారంటే కూరగాయలు మార్కెట్కి వెళ్ళి తీసుకొద్దాం అంటే తీసుకురాడు, వద్దంటాడు.
ఏ ఆన్లైన్లో బుక్ చేస్తాను కదా,
ఎవ్రీడే ఎవ్రీడే కిరాణా షాప్కి వెళ్ళాలి, ఏదో ఒక కూరగాయ తీసుకోవాలి, దాంతోపాటు చిప్స్, ఆ బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్స్, ఎందుకు అవన్నీ తెచ్చుకుంటాడు.
ఇంకా అవి ఏం తెస్తలేను హారిక నేను, అవేం తెస్తలేను.
ఒక వెజిటేబుల్ తీసుకొచ్చి దాంతోపాటు ఇవన్నీ తెచ్చుకుంటాడు. రోజు షాప్కి వెళ్ళాలన్నమాట ఆయనకు. కిరాణా షాప్కి వెళ్ళి అక్కడ అన్నీ చూసి ఏదో ఒకటి తెచ్చుకుంటే ఒక సాటిస్ఫాక్షన్.
కాదు, నేను ఆన్లైన్లో జెప్టోలో బిగ్ బాస్కెట్లో బుక్ చేస్తానా,
అందుకే నేను మార్కెట్కి వెళ్ళిన వ్లాగ్ పెట్టక ఎన్ని రోజులు అవుతుందండి?
రావట్లేదు, రమ్మంటే రావట్లేదు.
అంత లేదు, మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెద్దామంటే వద్దు, అన్నీ ఒకసారి తెచ్చి పెడితే నువ్వు అవి వేస్ట్ చేస్తున్నావు, ఇట్లా రోజు రోజు ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి కిరాణా షాప్కి వెళ్ళడానికి ఇది కుందనిక చూడండి.
ఏయ్ రమ్మంటే నేను రాను, నువ్వు తెచ్చుకోపో అంటుంది. నువ్వు రమ్మంటే వస్తున్నావా రమ్మని చాలాసార్లు అడిగినా ఒక్కసారి కూడా రావట్లేదు. ఇప్పుడు నా మీద అన్ని అబండాలు మోపుతుంది.
అయితే నెక్స్ట్ వీక్ నుంచి ఎవ్రీ సండే మార్కెట్కి వెళ్దాం, అది కూడా బ్లాగ్ పెట్టండి.
ఓకే, సండే వీడియో పెడతా, హారిక వెజిటేబుల్స్ పోదాం పా అంటే ఏమంటుందో మీకు చూపిస్తుంది ఇక.
ఓకే, సో ఇంకా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్దాం అనుకున్నాము. మళ్ళీ టెంపుల్ దగ్గర లైన్ దర్శనం అంతా లేట్ అయినా కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. Disano pasta use చేసి మనకి పన్నీర్ పాస్తా అయితే చేస్తున్నాను. మష్రూమ్స్, టమాటోస్, కొన్ని green chillies, sweet corn, paneer ఇవన్నీ కూడా యాడ్ చేశాను. అవి కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత ముందే పాస్తా కుక్ చేసుకున్నాను. కుక్ చేసి ఆ వాటర్లో అట్లా వదిలేసేయాలి. అప్పుడు పాస్తా వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. సో దాన్ని ఈ వెజ్జీస్లో యాడ్ చేశాను అనమాట. తర్వాత కొంచెం బటర్ అండ్ సాల్ట్ యాడ్ చేశాను. అండ్ కొంచెం మనకి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే సూప్ లాగా ఉంటుంది, బాగుంటుంది. మీరు ఇట్లా దగ్గరగా కావాలంటే దగ్గరగా చేసుకోవచ్చు, సూప్ లాగా కావాలంటే సూప్ లాగా చేసుకోవచ్చు. సో Disano pasta మనకి హెల్తీ పాస్తా అండి. ఇది వీటితో చేసింది కాబట్టి చక్కగా డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. సరే, బాయ్
బాయ్. కుందనిక చూడు,
ఏ బుజ్జి, అక్కడ చూడన్నా, నువ్వు మైక్లో లాగేద్దామని చూస్తుంది.
Bye bye bye.
నాకు కూడా ఒక మైక్ పెట్టండి అంటుంది.